Hi, hello, welcome to BRK Women. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాల్ని మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
మేడం, మామూలుగా తల్లి పెంపకం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాన్ని మాకు తెలియజేయండి మేడం.
తల్లనే కాదు, తండ్రి విషయంలో కూడా పెంపకం, పిల్లల పెంపకంలో వాళ్ళకి వాళ్ళ హద్దులు తెలియాలి ఫస్ట్. ఆడంబరం కోసం పిల్లల్ని పెంచొద్దు ఫస్ట్.
Yes madam.
Main ఇప్పుడు జరుగుతున్నది అదే.
Yes madam.
ఏదైనా సరే వాళ్ళు కొనే డ్రెస్ కానీ ఇప్పుడు ఏదైనా కానీ ఆడంబరం కోసం పిల్లల్ని పెంచొద్దు. అలాగే చదువు విషయంలో పిల్లలకి చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఒక బాధ్యత నేర్పించకపోతే పెద్దయ్యాక అది అర్జెంటుగా రాదు. మొన్న ఒకళ్ళు ఎవరో డైలాగ్ అంటే మా క్లోజ్గా నా పక్కన మాట్లాడుతున్నప్పుడే ఇప్పటి నుంచి ఎందుకు పెద్దయ్యాక నేర్చుకుంటుంది కదా అని, ఇప్పుడు నేర్చుకోకపోతే పెద్దయ్యాక ఎలా వస్తుంది అని అడిగాను నేను.
ఎలా? ఎస్.
సింపుల్, వాళ్ళ బట్టలు వాళ్ళు మర్చిపోవడమే. అమ్మాయి నేను వంట చేయడం నేర్పించలేదా మీ అమ్మాయికి, లేదా ఇల్లు తడిగుడ్డ పెట్టి తుడవటం నేర్పించలేదా అని అడగల.
అంతే.
జస్ట్ వాళ్ళ బట్టలు వాళ్ళు మర్చిపోవటం.
అంతే మేడం. ఎస్.
ఇప్పటి నుంచి ఎందుకు పెద్దయ్యాక నేర్చుకుంటుంది కదా అని, ఇప్పుడు నేర్చుకోకపోతే పెద్దయ్యాక బట్టలు మడవటం ఎలా వస్తుంది అని అడిగాను. లేదంటే ఇప్పుడు మీ పిల్లలకి పెళ్లి చేశాక నువ్వు మీ హస్బెండ్ చెరో ఇద్దరు ఇంటికి వెళ్ళి వారానికి ఒకసారి వాళ్ళ బట్టలు మడిచి రావాలి మీరు అని కూడా చెప్పా.
అంతే మేడం మరి.
ఇది కూడా అన్నా నేను.
అవును.
అంటే కొంచెం మరి హర్ట్ అయిందేమో, ఏమల్లా సైలెంట్గా ఉండిపోయింది ఆవిడ. సో ఇది కూడా నేర్పించకపోతే వచ్చే ఇబ్బంది అదే కదా, చాలా కష్టం.
అంతే, తప్పకుండా మేడం. చిన్న చిన్న పనులు కూడా నేర్పించాలి, బాధ్యత.
చిన్న చిన్న లేదు పిల్లలకి బాధ్యత అది. మాకు ఒక స్టూడెంట్ ఉండేది, ఆవిడ వాళ్ళ అమ్మాయి వెళ్ళేటప్పుడు రోజు బ్యాగ్ని టెన్షన్గా చెక్ చేసుకునేది. అర్థమయ్యేది కాదు అమ్మాయి ఎందుకంత ఫ్రస్ట్రేటెడ్గా ఉండేది. 4th 5th class అమ్మాయి చెక్ చేసుకుంటుంటే వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత బ్యాగ్ చెక్ చేసేదిట. అంటే ఒక బుక్ ఎక్స్ట్రా వచ్చినా ఒక బుక్ లేకపోయినా ఈ అమ్మాయి క్లారిటీ ఇవ్వాలి, ఎందుకు ఒక బుక్ ఎక్స్ట్రా వచ్చింది, ఎందుకు ఒక బుక్ తక్కువ వచ్చింది అంటే ఏంటి దాని అర్థం.
ఎస్ మేడం.
ఆ అమ్మాయి బుక్స్ టీచర్కి సబ్మిట్ చేసేటప్పుడు లేదా ఒక బుక్ తీసుకున్నప్పుడు she should be in conscious, అలర్ట్గా ఉండి అది వాళ్ళ అమ్మకి చెప్పగలగాలి.
అలర్ట్గా ఉండాలి.
ఇది బాధ్యతే కదా.
Yes madam, 100% madam.
అది కనుక చెప్పలేదనుకో వాళ్ళ అమ్మ చాలా సివియర్గా పనిష్మెంట్ ఇచ్చేది. మాకు అమ్మో అమ్మ తిడుతుందేమో అమ్మ కొడుతుందేమో అనే టెన్షన్లో అమ్మాయి బ్యాగ్ సర్దుకునేది. ఇప్పుడు అమ్మాయి పెద్దదయ్యి అమ్మాయికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. నేను అడిగాను, రేష్మ అమ్మాయి పేరు, రేష్మ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు, ఆ మమ్మీలాగా చెక్ చేస్తున్నావా, అది నీకు ఎలా అనిపించింది, మమ్మీ చెక్ చేసింది ఎలా అనిపించింది, నువ్వు కూడా చెక్ చేస్తున్నావా అంటే, అప్పుడు చాలా కోపం వచ్చింది మేడం నాకు, అమ్మ రోజు చెక్ చేసేది, టెన్షన్ టెన్షన్గా 10th వరకు, చిన్న ప్రైమరీ నుంచి 10th స్టాండర్డ్ వరకు ఇదే సిచ్యువేషన్ అనమాట.
Yes. నుంచి 10th వరకు.
అయిన తర్వాత నాకు ఇప్పుడు అనిపించింది ఆ పుస్తకాలు లెక్క పిల్లలకి తెలియకపోతే పారేశారా, ఎవరైనా ఎత్తుకు వెళ్ళిపోయారా, మిస్ అయిపోయిందా, ఎక్కడైనా జారి పడిపోయిందా అని జ్ఞానం వాళ్ళకి ఉండాలి కదా.
ఓకే.
మా అమ్మ నాకు దీనికోసమే చెక్ చేసిందని అర్థమైంది, ఇప్పుడు నేను కూడా అలాగే చెక్ చేస్తున్నాను అని చెప్పి.
ఉండాలి మేడం. అంతే మేడం.
నాకు నిజంగా అమ్మాయి చెప్పింది నాకు ఒక లెసన్ లాగా అనిపించింది.
అంతే మేడం.
అది real, it's very good observation. తను నేర్చుకునేది కాబట్టి ఒక బాధ్యత తన పిల్లలకి నేర్పిస్తుంది.
ఎస్. అవును.
ఇప్పుడు ఆ పిల్లలకి బాధ్యత నేర్పించకపోతే తల్లి వాళ్ళు నెక్స్ట్ ఎవరికి నేర్పిస్తారు?
అవును. ఓకే. ఓకే.
ఇంకోటి చూడండి, ఇది హోంవర్క్ ఉంది నాకు, ఇది స్కూల్లో చెప్పారు, అది పిల్లలు చెప్పాలి ఆ విషయం.
చెప్పాలి. Yes madam.
ఇప్పుడు పిల్లలు రాగానే ఫ్రెష్ అయిపోయి టీవీ పెట్టేసుకొని ఏ కార్టూన్ షోనో చూసుకుంటూ వాళ్ళ అమ్మ వచ్చి ఉద్యోగం చేసే అమ్మో, ఇంట్లో ఉండే అమ్మో టైంకి వచ్చి హోంవర్క్ ఏది లేదా ట్యూషన్కి పంపించి హోంవర్క్ చేస్తున్నారంటే పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం జరుగుతుంది స్కూల్లో, టీచర్స్ ఏం వర్క్ ఇస్తున్నారు, అసలు ఎంత వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏ లెవెల్లో ఉంది.
చెప్తే.
ఇక్కడ second standard, third standard, fourth standard కాదు, ఆ స్టాండర్డ్ వాళ్ళలో పెరుగుతుందా లేదా.
Yes madam.
ఇప్పుడు మీరు క్లాసులు మారినప్పుడల్లా మా పాప సెకండ్ నుంచి థర్డ్కి వచ్చింది, థర్డ్ నుంచి ఫోర్త్ స్టాండర్డ్కి వచ్చింది అంటారు. నేను పిల్లలు కూడా అదే చెప్తాను, you say don't say class, see I'm in third standard, I'm in fourth standard, I'm in fifth standard. అంటే what do mean, you have to increase your standard of education.
Yes madam.
Standard ఆ లెవెల్ పెంచుకోవాలి మీరు, అంటే మీ స్టాండర్డ్ పెరగాలి కదా. సో ఆ పిల్లలకి అది పెరిగిందా లేదో చూడక్కర్లేదా?
అవును.
ఇప్పుడు సడన్గా మార్కులు తక్కువ వచ్చాయనో లేదా తన స్టేటస్ తక్కువైపోయిందనో ఆల్ ఆఫ్ ఏ సడన్ పీటీఏ మీటింగ్లో పేరెంట్స్ వెళ్ళి స్కూల్లో వాళ్ళతో దెబ్బలాడకూడదు కదా. సో వాళ్ళకి అది ఆ బాధ్యత అనేది ఉండాలి. అలాగే పిల్లలకి పెంచేటప్పుడు ఆడంబరాన్ని ఎటువంటి పరిస్థితుల్లో చెప్పి పెంచకూడదు.
Okay madam.
వాళ్ళకి ఇప్పుడు ఇది వద్దు, ఇది కాదు, ఇప్పుడు వర్షం పడుతుందనే ఇప్పుడు బయటికి వెళ్ళొద్దు, మంచిది కాదు. ఇప్పుడు స్టూడెంట్ సడన్గా సీజన్ చేంజ్ అయినప్పుడు కానీ లేకపోతే హెవీగా తుఫాన్ వచ్చినప్పుడు కానీ వర్షం పడుతుంటుంది. కొంతమంది పిల్లలు మండిగా బయటికి వెళ్దామంటే బయటికి వెళ్దామే, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. వాళ్ళ అమ్మ నాన్న ఎందుకు వద్దన్నారో వాళ్ళకి అర్థం కాదు. అది ఏంటంటే చిన్నప్పటి నుంచి పెరిగిన మొండితనం. మరి ఇవన్నీ వాళ్ళే కదా చెప్పాలి.
Okay. Yes madam.
వర్షం ఇప్పుడు అంత గాలిగా ఉంది, మరి ఇప్పుడు బయటికి వెళ్ళటం సేఫ్ కాదు అన్న జ్ఞానం వాళ్ళకి వీళ్ళే చెప్పాలి.
Okay.
లేదనుకోండి పోదామా చద్దామా అని అన్న దీంట్లోనే ఉంటారు కదా వాళ్ళు.
Yes madam.
బర్త్డేని ట్యాంక్ బండ్లోనే చేసుకుందాము, అక్కడే పోదాము, వర్షం బాగుంది, ఆ అమ్మాయి రెడీగా లేదు, అర్జెంటుగా వెళ్ళారు, కేక్ బయట పెట్టారు, తడిసిపోయింది, వచ్చారు. ఇది ఎవరు తప్పు అంటారు?
తల్లిదండ్రులు.
అడిగిన అమ్మాయి తప్పు కాదు, అమ్మ నాన్న మొదలించాలి. అంటే వర్షంలో బయటికి వెళ్ళకూడదన్న జ్ఞానం కూడా వాళ్ళ పిల్లలకి నేర్పించాలి.
Yes.
ఇప్పుడు ఇది ఈ అమ్మాయి నేర్చుకుపోతే రేపు ఆ అమ్మాయి వాళ్ళ పిల్లలకి ఏం నేర్పిస్తుంది కదా.
Yes madam. Yes.
అలాగే ఇప్పుడు ఇది చేశాను, లేదు నాకు ఒంట్లో బాగాలేదు, మమ్మీకి హెల్ప్ చేయాలి, నీ పుస్తకాలు శుభ్రంగా పెట్టుకోవాలి, నీ బట్టలు జాగ్రత్త చూసుకో, నీ వస్తువులు నువ్వు జాగ్రత్తగా ఉండాలి.
Yes madam. నువ్వు జాగ్రత్త పెట్టుకో. Yes madam.
And second thing, ఎవరితో మాట్లాడచ్చు, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి అంటే సరౌండింగ్ అబ్జర్వేషన్ అంటాం.
ఓకే. Yes.
చిన్నపిల్లలకి ముఖ్యంగా పెరిగేటప్పుడు వాళ్ళు అమ్మాయిలోనే అబ్బాయిలు, మనం అనుకుంటే జనరల్గా అమ్మాయిలకే ప్రాబ్లం అని, అబ్బాయిలకు కూడా ఉంది.
Yes. అవును.
సరౌండింగ్ అబ్జర్వేషన్లో తప్పు నాన్న జాగ్రత్తగా ఉండాలి, ఎవరి మీద పడి మాట్లాడకూడదు, అనవసరంగా ఎవరిని టచ్ చేసి మాట్లాడకూడదు, ఇవన్నీ వాళ్ళకి చెప్పి తీరాలి అందులో ఈ రోజు ఉన్న సిచ్యువేషన్కి. అలాగే ఇంకొకటి, తల్లిదండ్రులు టీవీలో కొన్ని షోలు వస్తూ ఉంటాయి చూడ, కొన్ని పనికి మాలిన షోస్ చాలా వస్తున్నాయి, రియాలిటీ షోస్ అనుకుంటూ.
అవును.
ఆ షోస్ని పిల్లలతో సహా ఎంజాయ్ చేస్తుంటే వాడు అడగలేగలి ఇక్కడ చెప్తాడు, అది తప్పని వాడికి తెలియదు. అందుకే మనం మాట్లాడేటప్పుడు పిల్లల దగ్గర ఈ మాట తప్పు మాట, ఇది పలకకూడదు, ఇది తప్పు, ఇది నువ్వు నీ నోట్లోంచి రాకూడదు అని ఎప్పుడు చెప్పగలవు?
I see.
నువ్వు పలకనప్పుడే కదా చెప్పగలవు.
Yes madam.
అమ్మ నాన్న పలకనప్పుడే కదా చెప్పడు. నాన్న క్యాజువల్గా ఏదైనా అమ్మని ఏదో ఒక మాట అనేస్తాడంటే ఓహో అమ్మని ఇలా సంబోధించవచ్చు అని ఒక కాన్సెప్ట్లో పిల్లలకి వచ్చేస్తుంది.
అది పిల్లలకు తెలుసు. అవును మేడం.
అది ఇంట్లో నాన్న అవ్వచ్చు, వాళ్ళ నాయనమ్మ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అలా ఒక పేరు పెట్టి పిలవడం. అలాగే పిల్లల్ని దగ్గర పెట్టుకొని ఎలాంటి కమెంట్స్ చేయకూడదు. వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్ అవ్వనండి, ఎవరినైనా అవ్వండి, వాళ్ళకి రెస్పెక్ట్ అంటూ అన్నది ఉండదు కదా.
ఎస్ మేడం. అవును.
ఇప్పుడు మనకి కొన్ని కొన్ని కార్టూన్స్లో వస్తూ ఉంటాయి, నాన్న నువ్వు ఏదో అంటావే, వాళ్ళు వచ్చారు మన ఇంటికి అని అన్నవి కార్టూన్స్ వస్తాయి.
ఎస్ మేడం.
అది కార్టూన్ కాదు, అది ఒక సమస్య, అది అర్థం చేసుకోవాలి కదా.
సమస్యే. Yes madam.
సో ఇలాంటి కండిషన్స్ అంటూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, స్టేటస్ని చూపించి పెంచకండి పిల్లలు.
అవును.
మన లిమిట్స్ ఏంటి, మనం ఇందులో ఉన్నాము, ఇది కాదు స్టేటస్, ఇందులోనే ఉండాలి, మనం చదువుకోవాలి, బుద్ధిగా ఉండాలని చెప్పండి.
Yes madam.
స్కూల్కి వెళ్ళేది విద్యా బుద్ధులు నేర్చుకోవడానికి, విద్యా స్టేటస్ కాదు కదా.
Yes madam.
చదువుకోవటానికి వెళ్ళాలి, చదువుకోవటానికి వెళ్ళకూడదు పిల్లలు ఎప్పుడు కూడా స్కూల్కి.
Yes yes madam.
అది చాలా రిస్క్. మనం ఇంత ఫీజు కడుతున్నాం, ఏం చేస్తుంది మీ టీచర్ అని ఒక మాట అమ్మ నాన్నగారు అన్నారు అనుకోండి, అదే అడుగుతాడు వెళ్ళి పిల్లాడు. ఇవి చాలా కేసులు చూసాను నేను.
Yes madam. Yes madam.
అంటే ఏంటి, నువ్వు ఇవ్వని రెస్పెక్ట్ పిల్లలు ఇవ్వరు కదా టీచర్కి.
ఎవరు ఎవరు
సో మనం ఎంత రెస్పెక్ట్ఫుల్గా మాట్లాడుతున్నాము అన్న దాని మీద పిల్లల భాష ధోరణి, వాళ్ళ వ్యవహారం, లేకపోతే వాళ్ళ పక్కింటి వాళ్ళది ఎవరితో అయినా సరే, మీకు పక్కింటి ఆవిడ మీద ఎలాంటి అభిప్రాయం ఉండండి, ఆ విషయం పిల్లవాళ్ళకి తెలియకూడదు అంటున్నాను నేను.
తెలియకూడదు. Yes madam.
అది చాలా Important. ఎందుకంటే వాడు అలాగే పెరిగిపోతాడు, వాళ్ళ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళు అలాగే పెరిగిపోతారు. That will be highest vulgarity అయిపోతుంది కదా.
అవును. అవును మేడం.
సో ఈ కండిషన్స్ అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇవేమి కష్టమేనే కాదు, నువ్వు పాటించి పిల్లలు చెప్పు అంతే.
కాదు మేడం. అంతే అంతే.
అండ్ ఇంకోటి, ఫుడ్ వేస్టేజ్ గురించి పిల్లలకి చెప్పాలి. చాలా స్కూల్స్లో చూస్తుంటాము, ఫుడ్ని ఎలా హ్యాపీగా పారేస్తారు వాళ్ళు.
అవును. అవును madam.
That should be avoided. వాళ్ళకి తెలియాలి ఫుడ్ వాల్యూ, లేని వాళ్ళు ఎంతమంది ఆకలితో పడుకుంటున్నారు ప్రపంచంలో అన్న విషయం వాళ్ళకి తెలియాలి.
ఓకే.
ఫుడ్ వాల్యూ చాలా ఇంపార్టెంట్, అది చూడాలి.
ఓకే మేడం, పిల్లల్ని ఎలాగ పెంచాలి అనేది చాలా నీట్గా చక్కగా వివరించారు. Thank you so much madam.